అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు పప్పు చారు ఉప్పు చేప చేస్తున్నానండి.
ఫస్ట్ ఇలా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకోవాలండి. వేసి బాగా వేగనివ్వాలి దోరగా. ఇలా వేగింది కదండి, ఒక గ్లాస్ వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ వాటర్ వంపేయాలండి. ఇప్పుడు ఇందులో పప్పు ఉడికే అన్ని వాటర్ వేసుకోవాలండి. కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి, కానీ నేను పొయ్యి మీద ఉడకపెడుతున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి 4, అలాగే ఒక ఉల్లిపాయ. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి 15 మినిట్స్ పాటు. పప్పు ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ సపరేట్ చేసి ఈ పప్పుని పప్పు గుత్తితో తిప్పాలండి. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో తిప్పుకోవాలండి.
ఇలా ఉండాలండి పప్పు.
ఇప్పుడు ఇందులోనే పప్పు ఉడికించిన వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టమాటాలు ముక్కలు కింద కట్ చేసేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, ఉప్పు తగినంత. ఇప్పుడు చింతపండు రసం,
మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మరగనివ్వాలండి.
పప్పుచారు అయితే అయిపోయిందండి. తాలింపు పెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లి కూడా. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలండి. కలపాలి. వేగిపోయినాయండి తాలింపు. ఇప్పుడు పప్పులో వేయాలి.
పప్పుచారు రెడీ అండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఉప్పు చేప వేపుకుందామండి. ఫస్ట్ హాట్ వాటర్లో ఉప్పు చేపలు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి.
తర్వాత నార్మల్ వాటర్తో 2 టైమ్స్ కడగాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఉప్పు చేప ముక్కలు వేసుకోవాలి. బాగా వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో తిరిగేసుకోవాలండి. అటు ఇటు మార్చుకుంటూ లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి ఒక 5 నిమిషాల పాటు. ఉప్పు చేప అయితే వేగిపోయిందండి. కారం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇవి ఇలా కలుపుకోవాలి కారం పట్టేంత వరకు.
ఉప్పు చేప ఫ్రై రెడీ అండి.
ఉప్పు చేప పప్పు చారు చాలా చాలా బాగుంటుందండి, తింటే ఇంకా బాగుంటుంది. ఉప్పు చేప పప్పు చారు. పప్పు చారు చాలా బాగుందండి, కమ్మగా ఉంది. ఉప్పు చేప చాలా బాగుంది.
పప్పుచారులో నంచుకుని తింటే ఉప్పు చేప చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.